అండి.
Hi Venky.
ఇప్పుడున్న ప్రస్తుతం సమాజంలో చాలామంది కస్టమర్లు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం loans రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ loans ఎందుకు రావట్లేదు అంటే, ఎందుకు రావట్లేదు తెలుసుకోవడం కోసం మన ముందు మన రవికుమార్ గారు మన ముందున్నారు. హాయ్ అండి రవికుమార్ గారు.
Hi Venky, good evening.
చాలామంది సమా ఇప్పుడున్న ప్రస్తుత ప్రస్తుతంలో చాలామంది loans రాక, వాళ్ళ అవసరాలు తీరక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు loans ఎందుకు రావండి?
దీనికి కారణం మెయిన్ యాప్ loans. కస్టమర్కి ఈజీగా ఇమ్మీడియట్లీ ఇన్స్టెంట్గా అయిపోతుందని చెప్పేసి తన పే స్లిప్స్, పాన్ కార్డు యాప్లలో అప్లోడ్ చేయంగానే ఇమీడియట్లీగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో సంబంధం లేకుండా ఇమీడియట్లీ పని అయిపోతుందని చెప్పేసి తీసేసుకుంటున్నాడు. First point. Second point, మళ్ళీ అవసరం వచ్చి మళ్ళీ బ్యాంకులలో అప్లై చేస్తే డిలే అయిపోతుంది, పది రోజులు పడుతుంది, వన్ వీక్ పడుతుంది, ఇంకా పదహైదు రోజులు పడుతుందనే ఒక కారణంతో యాప్ లోన్లలో ఈజీగా అవుతుందన్న ఉద్దేశంతో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుందని వీళ్ళకు షో అవ్వకపోయినా డిస్బర్స్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకు అర్థమవుతుంది మేము ఎంత తప్పు చేస్తున్నామా అని. First point. Second point ఏంటంటే, వీళ్ళు పేమెంట్ చేసిన తర్వాత ఎన్ఓసి తీసుకోవడానికి వీళ్ళకు చాలా ప్రాబ్లం అయిపోతుంది. పేమెంట్ చేసింది రావట్లేదు, ఎన్ఓసీలు రావట్లేదు, మల్టిపుల్ మల్టిపుల్ యాప్ లోన్లోకి వెళ్ళిపోయి వీళ్ళు సిబిల్ మ్యాక్సిమం ఖరాబ్ చేసుకుంటున్నారండి. దానివల్ల బ్యాంక్ సిస్టంలోకి వచ్చేటప్పటికి వీళ్ళకు కొద్ది కష్టమైపోయి సిబిల్ ఖరాబ్ అవుతుంది.
ఓకే. ఇలాంటి యాప్ loans తీసుకోకుండా ఉండాలి, కస్టమర్లకు లోన్లు కావాలి, ఇమ్మీడియట్గా కావాలంటే మీ దగ్గర ఏమైనా సంస్థ ఉందా?
డిజీ loan అని మా సంస్థ ఉందండి.
ఓకే.
మా సంస్థ నుంచి మేము కస్టమర్కి చాలా వాళ్ళ యొక్క పెదవులపై చిరునవ్వే మా యొక్క ధ్యేయంగా మేము పనిచేస్తూ వాళ్ళ యొక్క అవసరాలను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము తీరుస్తున్నాం.
ఓకే అండి. మీ దగ్గర ఎన్ని రోజులలో ప్రాసెస్ అయిపోద్దండి?
డిపెండ్ ఆన్ the bank అండి. ఒక కొన్ని బ్యాంకులు వన్ డేలో అయిపోతున్నాయి, కొన్ని బ్యాంకులు త్రీ డేస్ అవుతున్నాయి, కొన్ని బ్యాంకులు వన్ వీక్ పడుతుంది.
ఓకే అండి.
ఎందుకనగా వాళ్ళ యొక్క CIBIL and based on company, based on salary మీద డిలే అవుతుంది.
Okay ఓకే అండి. మీ ఎక్కడెక్కడ ఉన్నాయండి బ్రాంచ్లు మొత్తం?
పాన్ ఇండియా ఉన్నాయండి.
ఓకే అండి.
Major major metro cities, major towns, major cities all ఇండియాలో మా సంస్థ యొక్క కార్యాలయాలు ఉన్నాయి.
మీ డిజీ లోన్స్లో ఎవ్రీ మంత్ ఎంతవరకు చేస్తుందండి బిజినెస్?
మొత్తం పర్సనల్ loans అయితేనేమి, హోమ్ loans అయితేనేమి, బిజినెస్ loans అయితేనేమి, ఎడ్యుకేషన్ loans అయితేనేమి, కార్ loans అయితేనేమి, మొత్తం మేము మూడు మూడు వేల కోట్ల వరకు మేము ప్రతి ప్రతి నెల loans డిస్బర్స్మెంట్ చేస్తున్నాం.
ఓకే అండి. మీకు కస్టమరు
మేము రేటింగ్ అడగమండి కస్టమర్ని. వాళ్ళ వాళ్ళ యొక్క ఆనందమే మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఓకే అండి. ఓకే అండి. ఎక్కడ మీ మెయిన్ బ్రాంచ్ ఎక్కడ ఉందండి?
మెయిన్ బ్రాంచ్ బషీర్బాగ్ పైగా ప్లాజా అండి.
ఓకే అండి. మిమ్మల్ని సంప్రదించాలంటే ఏమైనా కాంటాక్ట్స్ ఉన్నాయా? మీ డిజీ లోన్స్ని సంప్రదించాలంటే కాంటాక్ట్స్ నెంబర్లు ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే.